న కార్తీక సమో మాసః న దైవం చాంతరం హరే గంగాయానాధికం తోయం ఆమలకాదౌషధం న తు. karthika masam సమానమైన మాసం లేదు. శంకరునికి కూడా కష్టం కలిగిన సందర్భంలో రక్షించగలిగిన శక్తిమంతుడైన విష్ణువుకి మించిన దైవం లేడు. గంగకి మించిన పవిత్ర జలము లేదు. ఉసిరికకి మించిన ఓషధీ శక్తి ఉన్న ఫలము లేదు అని దీని అర్థం. ఈరోజు త్రయోదశి, కార్తీక శుద్ధ త్రయోదశి. ద్వాదశి తిథితో కలిసిన త్రయోదశికి ఒక అమోఘమైన కథ ఉంది. లోకంలో మనకి కనిపించేటటువంటి కార్తీక మాసానికి సంబంధించిన గ్రంథాలు, పుస్తకాలు, ఇతరమైన వాటిలో కొద్దిగా అటు ఇటుగా ఉన్నటువంటి కథల్ని సరైనటువంటి కథలు ఎలా ఉన్నాయో దాని ప్రకారం మనవి చేయబడుతోంది. కాబట్టి మనం చదువుకునే వాటిలో కొద్ది తేడాలు కానీ ఉన్నట్టయితే ఇలా చదువుకోవాలనే విశేషాన్ని ప్రేక్షకులు గమనించాలి. ద్వాదశి తిథితో కలిసినటువంటి త్రయోదశి తిథి ఉన్నట్లయితే ఆ రోజున ఏం చేయాలో ఆ విశేషాన్ని చెప్తోంది ఈ చెప్పబోయే కథ. ఒకవేళ ద్వాదశి లేక పూర్తి త్రయోదశి మాత్రమే ఉన్నట్టయితే ద్వాదశి నాడు చేయలేని పనిని ఈరోజు చేస్తున్నాను అనైనా చేయవచ్చును అని ఓ చిన్న మినహాయింపుని కూడా అదే కథ మనకి తెలియచేస్తుంది. గోదావరి నదీ తీరే, గోదావరి నది యొక్క ఒడ్డున అమోఘమైన ఒక పల్లె ఉంటే ఆ పల్లెలో ఒక వైశ్యుడు ఉండేవాడు. అంటే వైశ్యుడున్నాడని చెప్పచ్చు కదా, గోదావరి నదీ తీరం అని ఎందుకు చెప్పాలి? పూర్వపు పురాణాలు ఏమున్నాయో అది ఏ అక్షరం మాట్లాడినా అది అర్థవంతంగా ఉంటుంది, అన్వర్థకంగా ఉంటుంది. అన్వర్థకం అంటే సార్థకం, దాంట్లో విశేషం లేనిదే చెప్పదు అని అర్థం. గోదావరి నదీ తీరే, గోదావరి నది ఎంత పవిత్రమైనదో, ఎంత ఉత్తమమైనదో, సన్నని చిటికిన వేలితో సమానంగా వచ్చేటటువంటి నాసికా త్రియంబకంలో వచ్చే ధార ఎంత విశాలంగా పెరిగిపోయి ఏడుపాయలుగా అద్భుతంగా విస్తరించి ఉందో, ఎన్నెన్ని కోట్ల కోట్ల ఎకరాల భూమిని అమోఘంగా ఆహార పదార్థాలు పండేలా చేసేంతటి శక్తివంతమైన ఓషధీయుతమైన జలం కలిగి ఉందో అంతటి పవిత్రమైన గోదావరి ఒడ్డున ఉన్నది ఈ పల్లె అని చెప్పడం దాంట్లో తాత్పర్యం.
కాబట్టి ఆ పల్లె కూడా అంత గొప్పది. అబో మా ఊళ్ళో గోదావరి ఉంది, మేం గోదావరి ఒడ్డున ఉన్నాం అని అనుకునేంతటి గొప్ప వాళ్ళందరూ ఉన్న పల్లె అది. వైశ్య. కానీ దురదృష్టవశాత్తు ఏం జరిగిందంటే ఈ వైశ్యుడు ఎక్కడి నుంచో వర్తకానికి ఇక్కడికి వచ్చాడు. ఇక్కడ ఉండే వాళ్ళ లక్షణాలు ఒక్కటి కూడా ఆయనకి అబ్బల. పూర్తి వ్యతిరేకమైనటువంటి దృష్టిలోనే దృష్టితోనే ఉండేవాడు ఆయన. ఎవరైనా సరే ఏదైనా దానాన్ని కానీ అడిగినట్టయితే పనిపాటలు చేసుకోవచ్చు కదా, దానం ఎందుకు, ఉచితంగా ఈ సొమ్ముని తీసుకుని ఏం చేస్తావు అని కసిరి పంపేవాడు. ఎవరైనా బంధువులు కానీ భోజనానికి వస్తామని పొరపాటున కబురు కానీ చేసినట్టయితే నిమిత్తం ఈవేళ మా ఇంట్లో ఆబ్దికం భోజనాన్ని ఎవరికీ పెట్టకూడదు కాబట్టి ముందే రావద్దనే విషయాన్ని ఎదురు వార్తకి పంపించేవాడు. ఎవరైనా భోజనాన్ని చేస్తున్నటువంటి సందర్భంలో యాచకుడైన వాడు కానీ వచ్చినట్టయితే మళ్ళీ భోజనాన్ని కొంతైనా అతడికి ఇవ్వాల్సి వస్తుందనేటటువంటి అభిప్రాయంతో వీధి ఇంట తాళాన్ని వేసి భోజనాన్ని చేస్తూ ఉండేవాడు. అంతటి ఉత్తముడు. లోకంలో ఇలాంటి వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. పురాణాల్లో ఏది చెప్పబడ్డా నిశ్చయంగా అది ఈనాటికి ప్రతిబింబాయమానంగా, అంటే దీనికి సరిగ్గా ప్రతిబింబంగా కనిపించేదే తప్ప లేనిది ఒక్కటి చెప్పడు వ్యాస మహర్షి, లేనిది ఒక్కటి కనిపించదు పురాణంలో. అంతటి పరమ నికృష్టమైనటువంటి స్థితిలో ఉండేవాడు. ఆ రోజుల్లోనే ఏడంతస్తుల పెద్దదైనటువంటి భవనంలో ఉండేవాడు. ఎవ్వరూ వారింటికి వస్తూ ఉండేవారు కాదు, ఈయన ఎవరింటికి వెళ్ళేవాడు కాదు. ఒంటికాయ సొంటి కొమ్మంటారు తెలుగులో ఓ సామెత, అలా జీవిస్తూ ఉండేవాడు. ఎవరైనా వచ్చారా అంటే ధనాన్ని తీసుకోవడానికి, ఎవరైనా వచ్చారా అంటే వడ్డీతో సహా తిరిగి సొమ్ముని చెల్లించడానికి, ఇంతే. రాకపోకలంటే అవే తప్ప మరొకటి కాదు. ఇంతటి లుబ్ధుడు పిసినారిగా జీవితాన్ని చేస్తున్నటువంటి ఈయన వివాహం అయిన తర్వాత ఒక చక్కనైనటువంటి పుత్రుని కొన్నాడు కన్నాడు. అతని పేరు ధర్మవీరహ కన్నాడు. కొన్నాళ్ళు ఇలాగే సంపాదించి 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 గ్రామంలో ఉన్నటువంటి ఇళ్ళు అన్నిటినీ కూడా అధర్మబద్ధంగానే కొనేసి మొత్తానికి కాలం చేశాడు. కాలం చేసినందుకు ఊళ్ళో వాళ్ళందరూ ఆనందపడ్డారే తప్ప ఎవ్వరూ దుఃఖించర పోయాడింతటితో అని. ఆ పుత్రుడైనటువంటి ధర్మవీరుడు మాత్రం తండ్రికి పూర్తి వ్యతిరేకంగా ఉండేవాడు. పరమేశ్వరుడు ఎంత గొప్పవాడంటే ఒకే లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిని అదే లక్షణాలతో అదే పద్ధతిగా అదే పద్ధతిగా వంశాన్ని నడపడు. యశ్చ నింబం పరశునా యశ్చైనం మధుసర్పిషా యశ్చైనం గంధమాల్యాద్యై సర్వత్ర కటురే వసః.
ఓ వేప చెట్టు ఉందని అనుకుందాం. ఆ వేప చెట్టుని గట్టిగా గొడ్డలతో కొట్టాం, లేకపోతే కత్తితో అలా కొట్టాం, ఇప్పటి నుంచైనా తీగా ఉండు అంటే ఉండదు, చే చేదుగానే ఉంటుంది. పోనీ ఇలా కొడితే దానికి వ్యతిరేకత భావం వస్తుందేమో అనే అభిప్రాయంతో తేనె పంచదార రోజు దాన్ని మొదట్లో పోస్తూ నీళ్లు పోసి, అమ్మా తీయనైనటువంటి విధంగా నువ్వు నీ ఆకుల్ని నీ నుంచి వచ్చే చిన్న చిన్న బుడ్డి అలా బుల్లి బుల్లి ఫలాల్ని ఇయ్యి అంటే అప్పుడు చేదుగానే ఉంటుంది. మంచి హోమాన్ని చేసినా మంచి పూజని చేసినా ఏం చేసినా చేదు చేదే తప్ప మరొకటి కాదు, పుట్టుకతో వచ్చిన లక్షణం. ఆ చేదు ఉన్నటువంటి వేప కొమ్మ సన్ననైనటువంటి దాన్ని తెచ్చి ఎక్కడైనా పాతే అది కూడా మళ్ళీ చేదుగానే, అది కూడా మళ్ళీ చేదుగానే, దాని పిల్ల దాని పిల్ల దాని పిల్ల అన్నీ చేదులే. అలా ఉంటుంది జాతి లక్షణం. కానీ మనుష్య జాతి లక్షణాన్ని అలా ఉంచనీయడు పరమేశ్వరుడు. అంచేతనే హిరణ్యకశిపునికి పుట్టిన పుత్రుడు ప్రహ్లాదుడు అమోఘమైనటువంటి విష్ణు భక్తి తత్పరుడయ్యాడు. ఇక్కడ అంతే, ఈ వైశ్యుడింతటి పిసినారి లుబ్ధుడైనటువంటి వాడు, ధర్మం అంటే పారిపోయే లక్షణం కలిగిన వాడు ఉంటే, ఇతని పుత్రుడు ధర్మవీరుడయ్యాడు. అబో చెప్పలేనంతటి ధార్మికమైన బుద్ధి, చిన్నప్పటి నుండే దాన ధర్మాలని చేయడానికి అలవాటు పడిపోయినటువంటి వాడు, ఇంత గొప్పగా ఉండేవాడు. మార్గాన వెడుతూ ఉన్నటువంటి సందర్భంలో స్త్రీలందరూ ఎక్కడో దూరంగా ఉండేటటువంటి చెరువుకి వెళ్ళి మంచి ఎండల్లో నిదాఘకాలే, ఎంతో మంచి ఎండలు అటు చెంప నుంచి కొట్టే గాడుపు ఇటు చెంపకు వస్తుంటే ఈ చెవి నుండి ఆ చెవికి గాడుపు వెడుతూ ఉంటే ఆ బాధని తట్టుకోలేక చూసి నాలుగు మార్గాల కూడల్లో పెద్దదైనటువంటి మంచి బావి లోతుగా ఉండేదాన్ని తవ్వించి నీటిని నిండుగా ఏర్పాటు చేసి వర్షం ద్వారా నీళ్ళు ఎప్పుడూ నిండుగా ఉండేలా చేశాడు. ఊళ్ళో ఉండే వాళ్ళందరికీ కూడా తటాకాలు, చెరువులు తక్కువగా ఉన్నాయని గమనించి కావాలని చెరువుల్ని ఏర్పాటు చేశాడు. వాటి నుంచి పొలాలకి నీరు వచ్చే ఏర్పాటుని చేశాడు. ఎద్దులైనటువంటి వాటివి బలిసినవి ఆ పొలం నుండి ధాన్యాన్ని తెచ్చేటటువంటి సందర్భంలో ఎప్పుడైనా ఎత్తు ఎక్కవలసి వస్తే తాను స్వయంగా వెనుక నుంచి మార్గంలో వెడుతూ ఉన్నప్పుడు తాను స్వయంగా వెనుక నుంచి తోస్తూ వాటికి ఆ కష్టం లేకుండా చేసేవాడు. ధర్మవీరుడు అనే పేరు ఏదైతే ఉందో అది సార్థకం. లోకంలో అందరూ కూడా ధర్మవీరుడు కనిపిస్తే నమస్కరిస్తూ ఉండేవారు. రాజుకి ఎంతటి గౌరవం, ఎంతటి ప్రతిష్ట, ఎంతటి కీర్తి ఉండేదో ధర్మవీరుడు కూడా అంతటి ప్రతిష్ట, గౌరవం చాలా గొప్పగా ఉండేది. ఎందుకనంటే అన్ని ధార్మికమైన కృత్యాలే తప్ప మరొకటి కాదు.
మా అందరికీ ఓ దేవాలయం కావాలని ప్రార్థించడం తడువుగా అమోఘమైన విష్ణువాలయాన్ని, ఎత్తైన శివాలయాన్ని కట్టించి శివ విష్ణు భేదం లేదని నిరూపించాడు. రెంటిని కట్టి రెంటిలోనూ పూజాద్రవ్యాలని పంచుతూ రెంటిలోనూ చక్కనైన పురోహితులని అర్చక రూపంగా ఉంచి అంత శ్రద్ధాళువుగా అన్ని పనుల్ని చేశాడు ధర్మవీరుడు. ఈ వార్త మెల్లగా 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 శ్రీ మహావిష్ణువు దాకా వెళ్ళింది. మహావిష్ణువు అంతే, ఎవర్రా మన గురించి ఆలోచిస్తున్నారో అని ఒక క్షణం ఊహిస్తాడు. శ్రీమన్నారాయణ సంకీర్తన పరుడైనటువంటి నారదుడు రోజున ధర్మవీరుడి దగ్గరకు వచ్చాడు. నారదుడే ఎందుకు వచ్చాడు అంటే నారదుని రాక మహావిష్ణువు యొక్క పరోక్షమైనటువంటి రాక అని అర్థం. లోకల్లో మంత్రి గారి నుంచి కబురు వచ్చింది అంటాం. మంత్రి గారి నుంచి కబురు అంటే మంత్రి గారే వచ్చి కబురు చెప్పడు. మంత్రి గారి దగ్గర ఉండేటటువంటి ఆంతరింగికుడైనటువంటి వ్యక్తి స్వయంగా మనకి చెప్పాడు అంటే మంత్రిగారు మన ఎంత గొప్ప స్థాయిలో లెక్కిస్తున్నాడో అర్థమవుతుంది. ఆ ఆంతరంగికుడైనటువంటి వ్యక్తి చెవి ద్వారా చెప్పాడు అంటే ఒక స్థాయి, ఉత్తరం ద్వారా పంపించాడంటే ఒక స్థాయి, మంత్రే స్వయంగా వచ్చాడంటే ఆ స్థాయి వేరు. శ్రీమన్నారాయణుని దగ్గర శ్రీమన్నారాయణ నామ సంకీర్తన జప పరుడైనటువంటి నారదుడు స్వయంగా వచ్చాడు ఈ ధర్మవీరుడి దగ్గరికి. వెంటనే లేచాడు, పాదాభివందనాన్ని చేశాడు, అర్ఘ్యపాద్యాదులను ఇచ్చాడు, ఆసనం మీద కూర్చుండబెట్టాడు, చేయవలసిన సపర్యలన్నీ చేశాడు. స్వామి, శ్రీమన్నారాయణుడు ఎలా ఉంటాడో నాకు తెలియదు, కానీ ఆయన దగ్గర ఉండేటటువంటి ఆంతరంగికుడైనటువంటి తాము మా దగ్గరకు వచ్చారంటే ఈ జన్మ ధన్యం అని భార్యని పిలిచి పాదాలని సంపూర్ణంగా కడిగి శిరస్సును తాను చల్లుకొని ఆమెకు చల్లి, అయా మనవి చెయ్యండి, ఈ దాసుడు ఏం చెయ్యాలో అని అన్నాడు. ఒక్కటి గమనించాలి, మనం ఇంట్లో ఏది చేస్తూ ఉంటే మన పిల్లలు, మన మనుమలు, మన మనుమరాళ్ళు, మన కూతుళ్ళు ఆ పనులు చేస్తారు. ఏ గూటి చిలుక ఆ గూటి పలుకు పలుకు అని సామెత. ఇంటికి ఎవరైనా అతిథి కానీ అభ్యాగతి కానీ వచ్చినటువంటి సందర్భంలో మనం మాట్లాడే తీరు, మనం చేసే పద్ధతి, మన చేష్ట, ఇవన్నీ కూడా తెలియకుండా వాళ్ళు గమనిస్తూ ఉంటారు. అంచేతనే చాణక్యుడు అర్థశాస్త్రంలో ఓ మాట అన్నాడు, ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు ప్రత్యక్ష గూఢచారులు అన్నాడు. ఎంత గొప్పగా అన్నాడో చూడండి. ఇంట్లో ఉన్న పిల్లలు ప్రత్యక్ష గూఢచారులు అని. గూఢచారి అంటే తెలియకుండా వీడి గురించి అంచనా వేసేవాడు. కానీ పిల్లలు ప్రత్యక్ష గూఢచారులు, కనిపించేటటువంటి వాళ్ళుగా ఉంటూ కనిపిస్తూ మన విశేషాన్ని, మన ప్రవర్తనని, మన లక్షణాలని, మన సంస్కార పద్ధతుల్ని గమనించి చరించేటటువంటి వాళ్ళు అని అర్థం. మనం ఏం చేస్తే అలాగే చేస్తారు వాళ్ళు. అంచేత చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఇంట్లో జాగ్రత్తగా ఆ పద్ధతి ప్రకారం ఉంటే అలా సంస్కార విధానం సంప్రదాయ రూపం. ధర్మవీరుడు అలా వారందరికీ నారదుడికి నమస్కరించి అర్ఘ్యపాద్యాదులనిచ్చి సకల ఉపచారాలని చేయగానే ధర్మవీరుని కూతురు కొడుకు చాలా ఆనందపడ్డారు, ఇలా చేయాలన్నమాట అని. వెంటనే వాళ్ళు కూడా నమస్కరించి సంపూర్ణంగా నారదుని ఆశీర్వచనాలని పొందారు. ఇది నిజం. ఓసారి రామకృష్ణ పరమహంస వారి దగ్గరికి ఓ దంపతి, దంపతులు అనేది బహువచనంగా గౌరవంగా పెట్టేది తప్ప దంపతి అంటే చాలు, భార్య భర్త కలిపి దంపతి. ఆ దంపతి అనే మాటకే జంపతి అని కూడా అనొచ్చు. జాయాచ పతిశ్చ జంపతి లేదా దంపతి అవుతుంది. కాబట్టి ఆ దంపతి వెళ్ళారు. దంపతులు ఇద్దరు అంటుంటారు, దంపతులు ఇద్దరు కాదు, దంపతులు దంపతి అంటే ఇద్దరు అని అర్థం. కాబట్టి దంపతులు ఇద్దరు అనక్కర్లా, దంపతులు ఇద్దరంటే నలుగురు అవుతారు. ఓ దంపతి వెళ్ళారు అంటే భార్య భర్త కలిసిన జంట వెళ్ళారు. వాళ్ళ అబ్బాయిని ఆయన పాదాల మీద పడేస్తుంటే వాడు ఊ అని లేస్తున్నాడు. వాడు ఆయన పాదాల మీద పడేసి నమస్కారం చేయరా అంటుంటే వాడు దూకుతున్నాడు, వెనక్కి వస్తున్నాడు. మొత్తానికి వాడు నమస్కారం చేయను అని గట్టిగా అంటుంటే రామకృష్ణ పరమహంస వారు ఒకటే అన్నారు, ముందు మీరు చేయండి అయ్యా నమస్కారం, పాదాభివందనం అన్నారు. తల్లి తండ్రి పాదాభివందనం చేశారో లేదో వాడు టక్కున వాడంతట వాడు వంగి పాదాభివందనాన్ని చేశాడు. గమనించుకోగలగాలి, మనం ఏం చేస్తే మన పిల్లలు అది చేస్తారు. మనం చెప్పక్కర్లా, మనని బట్టి వాళ్ళు నేర్చుకుంటారు. ఈ విషయం జాగ్రత్తగా పురాణం మాత్రమే మనకి తెలియచేస్తుంది. ధర్మవీరుని కూతురు కొడుకు వచ్చి వాళ్ళు కూడా పాదాభివందనాన్ని చేసి నారదుడు చెప్పబోయే మాటల్ని వినడానికి అన్నట్టుగా దూరంగా నిలబడ్డారు. నారదుడు అన్నాడు, karthika masam అతి పవిత్రమైన పుణ్యప్రద మాసం ఇది. నువ్వు అన్ని దానాలని చేస్తూ వచ్చావు. గోభూతిల హిరణ్య ఆజ్య గుడవస్త్రాణి గోధుమా రౌప్యం లవణ. గో అంటే గోదానం చేశావు, భూ అంటే భూదానాన్ని చేశావు, తిల అంటే నువ్వుల దానాన్ని చేశావు, హిరణ్య బంగారపు దానాన్ని చేశావు, ఆద్య ఆజ్యం అంటే నెయ్యి ఆ దానాన్ని చేశావు. గో భూతిల హిరణ్య ఆజ్య గుడ బెల్లం, వస్త్రాణి స్వచ్ఛమైన చాలా విలువైనటువంటి వస్త్రాల్ని దానం చేశావు. గోధుమా గోధుమల్ని కూడా సూర్య ప్రీతికరమైన వాటిని దానం చేశావు. రౌప్యం వెండి, లవణం ఉప్పు. ఈ దశదానాన్ని, ఈ పది విధాలైనటువంటి దానాల్ని నువ్వు చేశావు. చాలా సంతోషంగా ఉంది. అన్నిటినీ మా వైకుంఠంలో నమోదు చేసుకున్నాం. విష్ణు భక్తులైనటువంటి వాళ్ళకి ఇన్ని దానాల్ని ధర్మవీరుడు చేశాడు రా అని. కానీ ఒక్కటి మిగిలిపోయింది అన్నాడు. ధర్మవీరుడు అలా నిలబడ్డున్నటువంటి వాడు వెంటనే నారదుని కళ్ళలోనికే చూస్తూ, అయ్యా దానాలు పదని విన్నాను, షోడశ మహాదానాలని విన్నాను, ఆ మిగిలిన ఆరు కూడా చేద్దామని సిద్ధంగా ఉన్నాను, ఆ ఆరు కూడా పూర్తి చేసేస్తా అన్నాడు. కాదు, ఇంకొకటి మిగిలిందన్నాడు. మరి ధర్మశాస్త్రాలని పది కానీ పదహారు కానీ ఈ దానాలనే చెప్పాయి తప్ప ఇంకో దానాన్ని నేను వినలేదు అని అంటూ ఉంటే వెంటనే నారదుడే స్వయంగా తెలియజేశాడు. శాలాగ్రావంతు, శాలాగ్రామం అనే పేరు కలిగి ఉంటుంది, దాన్నే శాలగ్రామం అంటారే, ఆ దానాన్ని కూడా నువ్వు చేయవయ్యా అన్నాడు. లోకంలో మన ఇంటికి వచ్చి సలహాలు ఇస్తుంటారు కొందరు. ఏవో మనం చేస్తే దాంతోపాటు ఇది కూడా చేస్తే మంచిది, అది చేయలేదా, అయ్యో చేయకపోతే ఇవన్నీ ప్రయోజనం లేదు, ఇలాంటి మాటలు. ధర్మవీరుడు నారదుని యొక్క మాటల్ని అలాగే అనుకున్నాడు. నేనేవో చేశాను కదా, పది దానాలు పూర్తి చేశాను కదా, ఇంకో ఆరు దానాలని కూడా చేయడానికి సిద్ధంగానే ఉన్నాను కదా, వచ్చినవాడు శ్రీ మహావిష్ణువు దగ్గర నుంచి వచ్చినవాడే అయ్యుండొచ్చు, కానీ ఇంకో ఆరు దానాలని కూడా షోడశ మహాదానాల పేరిట చేద్దామని నేను సంసిద్ధంగా ఉండి పదహారు దానాలని చేస్తానని ఓ పక్క చెప్తూ ఉంటే కూడా అది కాక ఇంకో దానం చేయమంటాడేమిటి, చూద్దాంలే అని అనుకున్నాడు. పురాణం ఎప్పుడూ కూడా వ్యక్తి యొక్క హృదయంలోనికి వెళ్ళి సంభాషిస్తుంది, అది గమనించుకోగలగాలి. మనం కూడా అంతే, ఎవరైనా వచ్చి మనం చేసిన దానికి అదనంగా ఏదైనా చెప్తూ ఉంటే అయ్యో అయ్యో తప్పక చేద్దామంటే అంతకంటేనా మీరు చెప్పారంటే పెద్ద చెయ్యకూడదని లోపల ఉంటుంది, పైకి మాత్రం అలా అంటూ ఉంటాం. ఇది లోకంలో సహజం. నారదుడంతటి వాడు ఈ శాలాగ్రామాన్ని దానం చేయవయ్యా శాలగ్రామాన్ని అంటే అలాగే అలాగే అని లోపల మాత్రం ఏం అక్కర్లేదు అనుకున్నాడు. ఆ దానాన్ని చెయ్యలేదు తన జీవితకాలం మొత్తం మీద. కూతురికి వివాహాన్ని చేశాడు, కొడుకు వివాహాన్ని చేశాడు, పిల్లల్ని కన్నాడు, వాళ్ళ ద్వారా స్వచ్ఛమైనటువంటి సంతానాన్ని తెచ్చుకున్నాడు, మనవాళ్ళు మనవరాళ్ళు కలిగారు, ఆనందంగా ఉన్నాడు. కానీ దారుణమైనటువంటి కష్టంతో మరణించాడు ధర్మవీరుడు. ఇదిగోనండి, ఇక్కడే పురాణం మాకు నచ్చదు.
చక్కనైనటువంటి దానాలను చేశాడు. పది దానాలు, ఇంకో ఆరు దానాలు, పదిహేడు పదహారు దానాలు చేశాడు. కూతుళ్ళని, మనవళ్ళని, మనవరాళ్ళని, కొడుకుని, మనవరాళ్ళని, మనవళ్ళని అందరినీ పొందాడు. ఇన్ని సౌఖ్యాలు పొందినవాడు కాస్త చివరికి ఆ విధంగా మరణించాడంటే మహావిష్ణువుని, శంకరుణ్ణి పూజించినందువల్ల వాడికి కలిగిన లాభం ఏముంది? అందుకే మేము దేవుడి దగ్గరికి పోం అంటారు. ఇక్కడ చిత్రాన్ని గమనించాలి. చెప్పినవాడు ఎవడో నాబోటివాడు కాదు, శ్రీ మహావిష్ణువు దగ్గర నుండి వచ్చినటువంటి మహానారాయణ నామ సంకీర్తన తత్పరుడైనటువంటి నారదుడు వచ్చాడు. ఎందుకని? నీకు ఇంతకంటే ఉత్తమ గతి కలిగించడానికి ఓ చిన్నది మిగిలిపోయిందిరా దానం, ఆ సాలగ్రామాన్ని కూడా నువ్వు దానం చేసేస్తే నీకు పరమోత్తమ స్థాయిని, స్థితిని శ్రీ మహావిష్ణువు ఇయ్యదలిచి నన్ను కబురు చేశాడు అని చెప్పాలి నారదుడు. అలా చెప్తే అది పద్ధతి కాదు. నారదుడు వచ్చాడు అన్నప్పుడే నారదుని యొక్క స్థితిని, స్థాయిని గమనించి తనని తాను బుద్ధి మార్చేసుకోవాలి. అబో అంతటి వాడు వచ్చాడు కాబట్టి, అంతటి వాడు చెప్పాడు కాబట్టి, చేయవలసి ఉన్న బాధ్యత మన మీద ఉంది కాబట్టి, అలాంటి వాడు మన దగ్గరికి రావడమే విశేషం కాబట్టి వెంటనే చేసేద్దామని అనుకోవాలి. అనుకోలే, అనుకోలేదు సరిగదా, నారదుడు చెప్తే చెప్పాడు అనుకో, అయినా మనం చేసే చేసేసాంగా చాలు అని అనుకోవడం ఇంకొక నేరం. మొత్తానికి చేయకుండానే మరణించాడు. పది జన్మలు అయిన తర్వాత పదకొండవ జన్మలో ఒకనికి భార్యగా పుట్టి కొన్నాళ్ళు భార్యాభర్తలు సుఖంగా ఉన్న తర్వాత భర్త పోయిన స్థితిలో విధవరాలు అయ్యాడు ఈ ధర్మవీరుడు. అక్కడ కార్తీక మాస వ్రతం జరుగుతోంది. ఇప్పుడు మనందరం కోటి దీపోత్సవాన్ని చేసుకుంటున్నట్టుగా అమోఘమైనటువంటి దీప ఉత్సవం జరుగుతోంది. ఈమె కూడా అక్కడికి వెళ్ళింది. కార్తీక మాస వ్రత కథ సాగుతోంది. దీపాలన్నింటినీ వెలిగించి వారందరూ చేస్తూ ఉన్నటువంటి వేళ జాతి స్మరణ మాత్రేణ ఆ దీపాలను అలా చూస్తూ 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 అలా ఉన్నటువంటి వేళ టక్కున పూర్వ జన్మ జ్ఞానం కలిగింది ధర్మవీరుడికి. అంటే విధవరాలిగా ఉన్నటువంటి తనకి తను ధర్మవీరుడని, తన తండ్రి వైశ్యుడని, ఆయన లక్షణాలు అలా ఉండేవని, తన పద్ధతి ఇలా ఉండేదని, తనకి నారదుడంతటి వాడు వచ్చి చెప్పాడని, ఆ ఉపదేశాన్ని తాను పాటించలేదని, ఆ కారణంగా పాపం ఇలా అయ్యాడని, నారదుడు చెప్పడం అనేటటువంటిది తనకి ఉత్తమ స్థాయిని కలిగించడానికే తప్ప ఉచితమైన సలహాని సూచనని ఇయ్యడానికి కాదని ఇదంతా అప్పుడు వచ్చింది గుర్తు.
పొరపాటైంది అని భావించింది ఆవిడ. ధర్మవీరుడు స్త్రీ రూపంలో ఉన్న భర్త లేనిటువంటి విధవరాలిగా ఉన్నావిడ. ఆవిడ అనుకుంది వెంటనే వెంటనే ఏర్పాటు చేయాలి అని. ఆ వేళ వ్రతం అంతా పూర్తయిన తర్వాత ఇంటికి వెళ్ళి ఉత్తమమైన సాలగ్రామం ఎక్కడ దొరుకుతుంది అని అడిగింది. ఆ విప్రోత్తముడు చెప్పాడు, శ్రీ మహావిష్ణువే ప్రత్యేకమైనటువంటి రూపంలో శంకరుడు ఎలా లింగ రూపంలో ఉంటాడో మహావిష్ణువు కనిపించినటువంటి నిర్గుణ రూపంలో, సగుణ రూపం అంటే చేతులు కాళ్ళు ముక్కు కన్ను అన్నీ ఉండి శంఖభృన్నందకీ చక్రీ శాంగధన్వా గదాధర రథాంగపాణి రక్షోభ్య సర్వ ప్రహరణాయుధ అన్ని ఆయుధాలతో కనిపించి ఉంటే అది సగుణ రూపం. ఏమీ లేకుండా కనిపిస్తే అది నిర్గుణ రూపం. శంకరుడు కూడా అన్ని ముక్కు చెవులు కళ్ళు అన్ని ఆభరణాలు అన్ని ఆయుధాలు అన్ని అవయవాలతో కనిపిస్తే అది సగుణ రూపం. అలా లేకుండా లింగ రూపంగా కనిపిస్తే అది నిర్గుణ రూపం. అలాగే శంకరునికి నిర్గుణ రూపం శివలింగం అయితే విష్ణువు యొక్క నిర్గుణ రూపం సాలగ్రామం. గుర్తుంచుకోవాలి బాగా, దాన్నే శాలాగ్రామము అంటారు. ఏమిటి శాలాగ్రామం అంటే? ఆ శాలాగ్రామం సాలగ్రామం ఏదైతే ఉందో దాన్ని అక్కడ ఉంచి మనం విష్ణు సహస్రనామాన్ని కానీ, ఓ అమోఘమైన పురుష సూక్తాన్ని కానీ, లేక మన్యు సూక్తం, శ్రీ సూక్తం, ఇంకా ఏ సూక్తమైనా సరే మనం చదివితే ఆ చదివినటువంటి మంత్రంలో ఉండేటటువంటి అక్షర శక్తిని గ్రహించగలిగిన శక్తి ఉన్న రాయి శాలాగ్రామం. చాలా ఆశ్చర్యకరమైన అంశం. ఈవేళ ప్రకంపనాలు తరంగాల రూపంగా వెళ్ళి అది గ్రహిస్తుంది అని లోహాన్ని గురించి చెప్తున్నారు. రాగి, ఓ ఇత్తడి, ఓ కంచు ఇవి గ్రహిస్తాయని చెప్తున్నారే. రాళ్ళు కూడా అమోఘంగా ఆ ప్రకంపన తరంగాల్లో ఉండేటటువంటి శక్తిని గ్రహించగలవనే అమోఘమైన విజ్ఞాన శాస్త్ర విషయాన్ని చెప్పినటువంటి వాళ్ళు మహర్షులు. అందుకనే అటువంటి రాళ్లతో ఏర్పాటు చేయబడ్డ విధంగా గర్భ ఆలయాన్ని నిర్మించేవారు దేవతలు. ఇప్పటికీ మనం ద్రాక్ష ఆరామ ఆలయానికి కానీ వెళ్ళినట్టయితే అక్కడ ప్రత్యేకమైన కన్నాలు గర్భాలయంలో కనిపిస్తాయి. అవన్నీ కూడా శాలాగ్రావాలు నింపబడ్డవే. అటువంటి శాలాగ్రావాన్ని దానం చేయాలని గ్రహించినటువంటి ఆ తల్లి వెంటనే దానం చేసింది. చేసిన కొంతకాలంలోనే అలా విష్ణులోకానికి ఆవిడ వెళ్ళగలిగింది. అంతటి ఉత్తమమైన శాలాగ్రావ దానం, శాలగ్రామ దానాన్ని చేయవలసిన అమోఘమైనటువంటి రోజు ఈరోజు.